ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు కొనసాగుతున్నాయి. పట్టభద్రులు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు సాయంత్రం నాలుగు వరకు ఈసీ అవకాశం ఇచ్చింది. ఎన్నికలు ముగిశాక జూన్ ఐదున నల్గొండలో ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. ఈ ఉప ఎన్నికల్లో నాలుగు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది పట్టభద్రులు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. వీరిలో రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల నూట ఎనభై తొమ్మిది మంది పురుషులు, లక్ష డెబ్బై ఐదు వేల ఆరు వందల నలభై ఐదు మంది మహిళలు, ఐదుగురు ట్రాన్స్జెండర్లు ఉన్నారు. పట్టభద్రుల కోసం మొత్తంగా ఆరు వందల ఐదు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఒక్కో పోలింగ్ కేంద్రంలో సగటున ఎనిమిది వందల మంది ఓటు హక్కు వినియోగించుకునేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. ఉప ఎన్నిక కోసం మూడు వేల మంది సిబ్బందిని ఈసీ రంగంలోకి దింపింది. ఈ ఎన్నికల్లో యాభై రెండు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న, బీజేపీ నుంచి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి ఏనుగుల రాకేష్ రెడ్డి, స్వతంత్ర అభ్యర్థిగా పాలకూరి అశోక్ కుమార్ తదితరులు పోటీలో నిలిచారు. ఎస్, ప్రస్తుతం ఉప ఎన్నిక పోలింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. వరంగల్ నుంచి పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ తిరుపతి లైవ్లో జరుగుతున్నారు. తిరుపతి, పోలింగ్ ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతుంది? ఏర్పాట్లకు సంబంధించి పట్టభద్రులు ఏం చెప్తున్నారు? ప్రస్తుతం అక్కడ పార్టీల అభ్యర్థులు ఏం చెప్తున్నారు?
Good morning Satish. Warangal, Nalgonda, Khammam పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ ప్రక్రియ సజావుగా కొనసాగుతుంది. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైంది. ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. పోలింగ్ ప్రక్రియకు సంబంధించి ఉమ్మడి మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిన పరిస్థితి కనబడుతుంది. ఉదయం ఎనిమిది గంటలకే గ్రాడ్యుయేటర్లంతా కూడా పోలింగ్ కేంద్రాలకు వచ్చి వారి ఓటు హక్కును వినియోగించిన పరిస్థితి కనబడుతుంది. మొత్తం ఓటర్లంతా నాలుగు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది ఓటర్లు ఉన్నారు. వారంతా ఓటు హక్కు వినియోగించుకునేందుకు అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి సాయంత్రం నాలుగు గంటల వరకు ఎవరైతే పోలింగ్ కేంద్రం లోపల ఉంటారో వారంతా ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం నేను హనంకొండలోని పింగిలి మహిళా డిగ్రీ కళాశాల పోలింగ్ కేంద్రం దగ్గర ఉన్నాను. ఇక్కడికి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి కూడా ఇక్కడ ఓటు హక్కు వినియోగించారు. నాకు అందుబాటులో ఏనుగుల రాకేష్ ఆయనతో మాట్లాడదాం. ఈ పోలింగ్ సంబంధించి ఎటువంటి ఏర్పాటు చేశారు, ఈరోజు పోలింగ్ ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతుంది ఆయనతో మాట్లాడదాం. సరే, ఈ పోలింగ్ సరళి ఏ విధంగా కొనసాగుతుంది, ఈ పోలింగ్ ప్రక్రియ సంబంధంగా గ్రాడ్యుయేటర్లకు ఏం చెప్తారు మీరు?
మీరు చూస్తున్నారు, ఉదయం ఉదయమే నేను ఈ వడ్డపల్లిలోని పింగిల్ కాలేజ్లో ఓటు వేయడానికి వచ్చాను. నేను వచ్చేసరికి మొత్తం కూడా ఓటర్లంతా బారులు తీరిండ్రు. అంటే ఒక మేధావి మౌనం సమాజంలో అనేక అనర్థాలకు దారితీస్తుంది కాబట్టి మేము మౌనంగా ఉండము, మేము సరైనటువంటి తీర్పునిస్తాము, సమాజానికి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి తీర్పు, ఒక దిక్సూచిగా నిలిచేటువంటి ఒక తీర్పునిస్తామని చెప్పి ఒక కసితోని వాళ్ళు ఇక్కడికి వచ్చిండ్రు, నా మీద ప్రేమతో కూడా వచ్చిండ్రు. కాబట్టి తప్పకుండా ఈ తీర్పు ఒక టర్నింగ్ పాయింట్లా ఉండబోతున్నది రాజకీయాల్లో, పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా. ఒక ఒక విద్యా ఒక మంచి విద్యావంతుని ఎన్నుకోవాలి, పెద్దల సభ యొక్క గౌరవాన్ని పెంచేవాడిని ఎన్నుకోవాలి, ప్రజల కోసం ప్రశ్నించేవాడిని, ప్రజల కోసం పోరాడేటువంటి వాడిని, ప్రజాసేవలో నిమగ్నమైనటువంటి వాడిని ఎన్నుకోవాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ఓటర్లు అందరూ కూడా వస్తున్నారు. తప్పకుండా మీకు పది పదకొండు గంటల వరకే ఆల్మోస్ట్ స్పష్టం అయిపోతుంది what is going to be the result.
మీరు ఉమ్మడి వరంగల్ జిల్లా నేతగా ఉన్నారు, ఇప్పుడు ఖమ్మం, నల్గొండలో సందర్శిస్తారా? ఎందుకంటే ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు
Hundred percent hundred percent hundred percent I'm I'm going to represent all the three erstwhile districts. కాబట్టి నేను తప్పకుండా అన్ని జిల్లాలు కూడా తిరిగి వచ్చేటువంటి ప్రయత్నం చేస్తా. నాది వరంగల్ కాబట్టి కొంత ఎక్కువ సమయం ఇక్కడ ఇచ్చి మిగతా అన్ని జిల్లాలు కూడా నేను పర్యవేక్షిస్తాను. నాతో పాటు మా మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, ఇటు డాక్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు, అదేవిధంగా పువ్వాడ అజయ్ గారు, దయాకర్ రావు గారు, సత్యవతి రాథోడ్ గారు, వినయ్ భాస్కర్ గారు, అందరు నాయకులందరూ కూడా మరి అన్ని జిల్లాలు తిరుగుతూ ఇటు ఎన్నికల ప్రక్రియలో మరి కార్యకర్తలు సరిగ్గా పనిచేస్తున్నారు అది కూడా చెక్ చేసుకుంటూ అన్ని అన్ని విషయాలు వాళ్ళు పర్యవేక్షిస్తారు. తప్పకుండా ఎన్నికల్లో మేము ఘనమైనటువంటి విజయాన్ని సాధించబోతున్నాం.
మీరు కూడా ఇప్పుడు ఓటు హక్కు వినియోగించుకున్నారు. పోలింగ్ కేంద్రం దగ్గర ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? మీకు సంబంధించిన ఏజెంట్లు ఇప్పటివరకు మాట్లాడారు, ఏం చెప్తున్నారు?
ఏర్పాట్లు ఎటువంటి లోటు లేదు, వాళ్ళు సరైనటువంటి ఏర్పాట్లు చేసిండ్రు. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఎన్నికల సంఘంలో అదే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు కాబట్టి వాళ్ళని తప్పుపట్టాల్సినటువంటి అవసరం లేదు. మంచి ఏర్పాట్లు చేసిండ్రు, ప్రజలందరూ కూడా చాలా పీస్ఫుల్గా వచ్చి ఓటు వేస్తా ఉన్నారు.
ఎట్లా ఉంది? మొదటిసారిగా మీరు ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు మొదటిసారిగా, ఎందుకంటే వాళ్ళ ఇద్దరు అభ్యర్థులు కూడా ఇంతకుముందు పోటీ చేశారు, మీరు మొదటిసారి ఏం చెప్పదలుచుకున్నారు, ఏం చెప్తారు?
నేను పుట్టినగడ్డ రుణం తీర్చుకోవాలి, ప్రజాసేవలో నిమగ్నం కావాలని ఎంతో తపనతోనే నేను ఉద్యోగాన్ని మానేసి వచ్చినటువంటి వాడిని. పదకొండు ఏళ్ళుగా నేను ఒక అవకాశం కోసం వేచి చూసిన. నన్ను చిన్నోడు చిన్నోడు అని చెప్పి నన్ను చిన్న చూపు చూస్తే kcr గారు పెద్ద మనసుతో నన్ను చేరదీసి, నువ్వు చిన్నోడివి కాదు, నిన్ను పెద్దోన్ని చేస్తా, నేను పెద్దల సభకు పంపుతా, పేదోళ్ళ గురించి పెద్దగా ఆలోచించే విధంగా నేను చేస్తా అని చెప్పేసి వారు చెప్పడం నిజంగా చాలా సంతోషం. నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. మరీ ముఖ్యంగా ముప్పై నాలుగు నియోజకవర్గాలు, నాలుగు వేల గ్రామాలు, వంద నగరాల పట్టణాల్లో నా యొక్క ప్రాతినిధ్యం ఉండబోతున్నది. డెఫినెట్గా ఇది చాలా గొప్ప అవకాశంగా నేను భావిస్తున్నాను. ఈ అవకాశాన్ని నేను ప్రజల కోసం వినియోగిస్తా, మా ప్రాంతం కోసం వినియోగిస్తా తప్ప నేను ఎక్కడ నా స్వార్థం కోసం నేను వినియోగించనని చెప్పి ఓటర్లందరూ కూడా నేను హామీ ఇస్తాను.
ఇది బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి చెప్తున్న ప్రయత్నం. ఉదయం ఎనిమిది గంటల నుంచి ఆ పోలింగ్ ప్రక్రియ కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఈ కనబడతా ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా లక్ష డెబ్బై మూడు వేల మంది ఓటు హక్కు వినియోగించుకునేందుకు అధికారులు అన్ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనం హనమకొండ నగరంలోని ఈ పింగిలి మహిళా డిగ్రీ కళాశాల పోలింగ్ సెంటర్ దగ్గర ఉండి చూడొచ్చు. ఇక్కడ మొత్తం గ్రాడ్యుయేటర్లంతా కూడా ఉదయం వచ్చి క్యూ లైన్లో ఉండి వారి ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఆసక్తి చూపుతున్న పరిస్థితి. ఎందుకంటే కొంత మధ్యాహ్నం ఎండల తీవ్రత ఉంటున్నటువంటి నేపథ్యంలోనే ఉదయమే గ్రాడ్యుయేటర్లంతా కూడా ఓటు హక్కు వినియోగించుకునేందుకు వస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా రెండు వందల ఇరవై ఏడు పోలింగ్ బూతులలో ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఏర్పాటు చేశారు. పురుషులు లక్ష ఎనిమిది వేల మూడు వందల నలభై తొమ్మిది మంది ఉంటే స్త్రీలు అరవై ఐదు వేల చిల్లర ఉన్నారు. బరిలో మొత్తం మంది యాభై రెండు మంది బరిలో ఉంటారు. గత ఎన్నికల్లో ఎమ్మెల్సీ పోటీ చేస్తే డెబ్బై ఆరు మంది ఎమ్మెల్సీ అభ్యర్థులుగా పోటీ చేశారు. ఈసారి యాభై రెండు మంది ఎమ్మెల్సీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. జంబో బ్యాలెట్ ద్వారా ఈ పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. జంబో బ్యాలెట్ అంటే యాభై రెండు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు కనుక జంబో బ్యాలెట్ ద్వారానే ఈ పోలింగ్ ప్రక్రియ కొనసాగేందుకు అది అధికారులు ఏర్పాటు చేశారు. ఈ ఓటింగ్ అంతా సాధారణ ఓటింగ్ కంటే ఈ ఓటింగ్కు ఈ ప్రాధాన్యత ఓటింగ్ అనేది ఉంటుంది. నెంబర్గా వన్ ప్రాధాన్యత ఓటింగ్ గత ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, ఇటు లోక్సభ ఎన్నికలకు సంబంధించి గమనిస్తే ఆ ఓటింగ్కు సంబంధించి గుర్తులు కావచ్చు, కొంత ఈవీఎం సంబంధించి ఉంటాయి. కానీ ఈ ఎన్నికలకు వచ్చేసరికి ప్రాధాన్యత ఓటు ఉంది. పోలింగ్ కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఎమ్మెల్సీ పట్టభద్రుల ఉప ఎన్నిక పోలింగ్ ప్రక్రియ సజావుగా కొనసాగుతా ఉంది. Satish.
Right, thank you Tirupati. అది ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్న పరిస్థితి. ఇప్పటికే పట్టభద్రులంతా తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు పోలింగ్ బూతుల వద్ద క్యూ కట్టారు. ప్రస్తుతానికి ఉమ్మడి వరంగల్ జిల్లాలో పోలింగ్ సరళి ప్రశాంతంగానే సాగుతోంది.